శుభాశీస్సులు. నాకు ఇప్పుడే ఒకళ్ళు వేణుస్వామికి సంబంధించిన ఒక చిన్న రీల్ ఒకటి పెట్టి, లోకేష్ గెలుస్తారు, ఈ పవన్ కళ్యాణ్ కష్టం, చంద్రబాబు కష్టం, ఇవి టగ్ ఆఫ్ వారు, ఇది అవ్వదు అని ఆయన అందులో చెప్పటం అనే దాని విషయం. అది నాకు పెట్టి దీన్ని మీరు ఏమని చెప్పగలరు అని అడిగారు. ఇప్పుడు నేను ఇందాకే చెప్పా, వేణుస్వామితో నాకు సంబంధం లేదు. ఆయన విధానం ఆయనది, నా విధానం నాది. నేను నరసింహుని నమ్ముకుని బ్రతుకుతున్నాను తప్ప గ్రహాలు, రాసులు, నక్షత్రాలు కాదు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, లోకేష్ గెలవటానికి ఆస్కారం ఉందని నేను చెప్పక్కర్లా. ఇప్పుడు అక్కడికి వెళితే ఎవరిని అడిగినా చెప్తారు. ఓకే, దీనికి నా జాతకాలు ఎందుకు, ఎవరి జాతకాలైనా ఎందుకు? అయితే పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన మాట్లాడినప్పుడు టగ్ ఆఫ్ వార్ అని చెప్పారు. సరే, ఇక్కడ ఇందులో విషయానికి వస్తే ప్రభుత్వాల సంగతి, పార్టీల సంగతి పక్కన పెడితే వాళ్ళకి వచ్చే అవకాశం చాలా నిండుగా, మెండుగా, కుండ నిండా అన్నం ఉన్నట్టుగా ఉంది. కాబట్టి అనవసరంగా వాళ్ళు చెప్పారని కొంతమంది ఏదో ఆలోచనలు చేసి ఇది నిజమేనా, ఇది అబద్ధమేనా అని మీరు నన్ను అడగటంలో మీ అమాయకత్వము, వాళ్ళ మీద మీకున్న అపారమైన ప్రేమో అది కనబడుతోంది. కానీ నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళకి బ్రహ్మాండమైన యోగం మొదలైంది. ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా అయ్యి రాష్ట్ర మంత్రి అవుతారా, లేకపోతే మోడీ గారు పిలిచి కేంద్ర మంత్రిని చేస్తారా? ఇవన్నీ నాకెందుకు? వాళ్ళకి ఆ యోగం ఉంది, అది వచ్చి తీరుతుంది, అది వాళ్ళు అనుభవించి తీరాల్సిందే, అంతే. అండ్ ఇంకొక విషయం కూడా చూశాను, 2024, 2029 తర్వాత 10 ఏళ్ల తర్వాత కానీ పవన్ కళ్యాణ్కి యోగం లేదు అని చెప్పారు అందులో. నేను ఖచ్చితంగా బతికే ఉంటాను, అందులో అనుమానం లేదు. మిగతా వాళ్ళ విషయం నాకు తెలియదు, కానీ నేను చెప్పిన మాట ఏదైతే ఉందో 2029 జూన్ 9 ఉదయం 9:45కి మన తెలుగు ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయే ఒక అద్భుతాన్ని ఇవాళ చెప్పా నేను. ఖచ్చితంగా నేనున్నా లేకపోయినా మీరు ఉంటారు కదా, మీరు చూడండి, అంతే. ఇది నా స్వవిషయమై నేను చెబుతున్న మాట, అంతే. కాబట్టి పోటీ ధీటుగా ఉంటుందేమో, కానీ ఓటమి మాత్రం అంచున కూడా లేదు. ఈ సంగతి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఓటమి అంచున కూడా లేదు. అంటే ఏంటి, గెలుపు బుట్టలో కూర్చున్నారు అని అర్థం. కాబట్టి ఆయన గ్రహాలు, రాసులు, నక్షత్రాలు చూసి ఆయన చెప్తారు. అది ఆయన విధానం, ఆయన పద్ధతి. దాన్ని ఆక్షేపించడానికి నాకు అర్హత లేదు. అది ఆయన పద్ధతిలో ఆయన వెళుతున్నారు. కానీ నన్ను అడిగితే నేను ఖచ్చితంగా ఏదైతే చెప్పానో అది నా సంకల్పాన్ని బట్టి నేను ఇచ్చిన ప్రిడిక్షన్ అనుకుంటారు, నేను ఇచ్చిన వివరం అనుకుంటారు. ఇది మాత్రం పచ్చి నిజం. కాబట్టి ఇందులో అనుమానించాల్సిన అవసరం ఏమీ లేదు. కావాలంటే మీరు నన్ను నా మాట ఏదన్నా తేడా వచ్చి ఇది జరగలేదని మీకు అని ఆ రోజు అనిపిస్తే అది ఎలాగో జరగదు, మీరు నన్ను అడగడం అనేది జరగదు. ఎందుకంటే 30 ఏళ్ళుగా ఏదైతే చెప్తూ వస్తున్నానో, ఆచితూచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నానో అవి జరుగుతూ వచ్చాయి, జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి అలానే ఉంటాను, నారసింహుడి బిడ్డగానే మాట్లాడతాను, సీతమ్మ కొడుకుగానే చెప్తాను, భగవత్ సేవకుడిగానే నా విషయాన్ని తెలియపరుస్తాను. స్వస్తి. మీ అప్పాజీ.